జై శ్రీమన్నారాయణ. Warm welcome to all of you. ఈరోజు ఎలక్షన్ జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరికి నా రిక్వెస్ట్, నా విన్నపము, my appeal to everybody, మీకు నచ్చిన వ్యక్తికి, నచ్చిన పర్సన్కి first priority, second, third, fourth, five priority ఇవ్వండి ఇవ్వండి. కానీ ఓటు వేసే ముందు please ask yourself, irrespective of caste, religion, place, bar అన్నీ పక్కన పెట్టి ఒక రెండు మూడు సెకండ్లు థింక్ చేసి ఓటేయండి. ఎవరు రెగ్యులర్గా ప్రాక్టీస్కి వస్తున్నారు, ఎవరు మనము కలిస్తే మాట్లాడతారు, ఎవరు మన ఫ్రెటర్నిటీ యొక్క డెవలప్మెంట్ కోసము కష్టపడతారు, దాన్ని ఆలోచించి ఓటేయండి. ఇంకొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే కొత్త వారికి కూడా కొంత అవకాశం ఇవ్వండి. బార్లో కొత్త పాత రెండు కలిపి ఉంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. సో కొత్త వాళ్ళకు కూడా కొంతమందికి అవకాశం ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. ఇక్కడ ఓటు వేసే ముందు ఒకటికి రెండు సార్లు చెక్ చేయండి. ప్రతి ఓటు వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే ఆఫ్టర్ సిక్స్ సెవెన్ ఇయర్స్ తర్వాత జరుగుతున్న ఎలక్షన్స్ ఇవి. ఇందులో స్టేట్ మొత్తానికి సంబంధించిన ఎలక్షన్స్. సో హానెస్ట్గా, అకౌంటబిలిటీగా గ్రౌండ్ స్థాయిలో ఎవరు కష్టపడుతున్నారు వాళ్ళకు ఓటేయండి. వాళ్ళు గెలిస్తే మనకు చాలా చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ వస్తుంది, మనకు మంచి జరుగుతుంది మన ఫ్రెటర్నిటీకి. జెన్యున్గా పనిచేసేవాళ్ళు చూసి ఓటేయండి. ఇంకో విషయం కూడా మీకు చెప్పదలుచుకున్నాను. ఇప్పుడు కొత్త కోర్టు చాలా డివైడ్ అయిపోతున్నాయి బార్లు. ఫ్యూచర్లో ఆన్లైన్ అయిపోయింది కాబట్టి అందరం ఒకటే అయిపోతాం. మళ్ళీ మీ బారు మా బారు అన్నీ ఉండవు. ఇక అంత ఆన్లైన్ సిస్టమ్ వచ్చేసింది. ఆన్లైన్లోనే ఆర్గ్యుమెంట్ చెప్తారు, ఆన్లైన్లోనే ఫైలింగ్ చేస్తారు. మొత్తం ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది కొన్ని ఏరియాల్లో. ఇంకా చిన్న బార్కి రాలే, అక్కడ దాకా రాలేదు. అది కూడా వస్తుంది రెండు మూడేళ్లలో. కాబట్టి ఇప్పుడు మనకు ఉండే వాళ్ళు కూడా అందరినీ సమానంగా చూసేవాళ్ళు, అన్ని బార్ల కోసం పనిచేసేవాళ్ళు, అందరి కోసం పనిచేసే వాళ్ళని గెలిపించుకోవాలి. అలాంటి వాళ్ళు ఉండాలి బార్ కౌన్సిల్లో. రీసెంట్గా చూసారండి, ఉప్పల్లో ఒక కొత్త కోర్టు పడింది మేడిపల్లిలో. ఎంత బాధాకరం అంటే, I'm sorry to say that, no facilities, horrible situation అక్కడ క్లయింట్స్కి, అడ్వకేట్స్కి, అందరికీ. సరే కొత్త కాబట్టి ఎప్పుడైనా కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, కానీ మినిమం బేసిక్ నెసెసిటీస్ లేకుండా ఇబ్బంది పడుతూ, సో ఇలాంటి వాటిపైన మాట్లాడాలి అంటే నా రిక్వెస్ట్ మాత్రమే, it is only appeal, I'm not commenting anybody. ఇలాంటి చాలా బార్లు ఉన్నాయి సమస్యలు. బేసిక్ ఎమ్యూనిటీస్ అండి, బేసిక్ అంటే వాటర్, వాష్రూమ్స్, చిన్నగా తినడానికి కూర్చోడానికి ప్లేసు, చైర్లు, అలాంటివి కూడా కొన్ని బార్లు ఉన్నాయి మన రాష్ట్రంలో. వాటిపైన మాట్లాడేవాళ్ళు, వాటిపైన స్పందించే వాళ్ళు, వాటిపైన నిర్ణయం తీసుకునే వాళ్ళు, వాటిపైన క్వశ్చన్ చేసేవాళ్ళు, వాటిపైన రిప్రజెంట్ చేసేవాళ్ళు, ఏదైనా ప్రాబ్లం వస్తే ధర్నా చేసేవాళ్ళు, ఏదైనా ప్రాబ్లం వస్తే మన వాయిస్ వినిపించేవాళ్ళు, హైకోర్టులో కానీ హైకోర్టు గేటు బయట గేటు ముందు నిలబడి మాట్లాడేవాళ్ళు, అలాంటి వాళ్ళని ఎన్నుకోండి, అలాంటి వాళ్ళకు ఓటేయండి. ధైర్యంగా తప్పు జరిగినప్పుడు నిలబడి కలబడి మాట్లాడే వాళ్ళు కావాలి మనకు. అన్ని సమస్యలు ఎవరు పరిష్కరించరండి. ఉన్న వాటిని రేజ్ చేయగలగాలి, మాట్లాడగలగాలి, స్పందించగలగాలి. మనం పోతే టైం ఇవ్వాలి మనకి. అలాంటి వాళ్ళకు ఓటేయండి. వాళ్ళు ఎవరైనా సరే Whoever they are, అలాంటి వాళ్ళకి ఓటేయండి, ధర్మాన్ని కాపాడండి. మనం మంచి స్థాయిలో ఉండాలంటే మంచి వ్యక్తులు, అంటే అందరూ మంచి వ్యక్తులు నేను కాదనట్లేదు, నో కాంట్రవర్సీ. ఉన్న దాంట్లో the best people who can do the service without expectation, without expecting anything, అలాంటి పర్సన్స్ మనకు కావాలి. వాళ్ళకే ఓటేద్దాం. జై శ్రీమన్నారాయణ. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుందాం. Have a wonderful day.